అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు వచ్చిన వారికి అలాగే కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి కూడా ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చిందండి. ఎలా చేస్తే మీ రేషన్ కార్డులు అయితే రద్దు అవుతాయి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చాలామంది చెప్తున్నాం కానీ మీరు చేయట్లేదు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వెళ్ళిపోతున్నారు. చూసుకుంటేనేమో తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వ్యూస్ ఏమో ఎక్కువ ఉన్నాయి. దయచేసి అలా చేయొద్దు, సబ్స్క్రైబ్ లైక్ చేయండి. చూడండి, మనకి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డులు ప్రజాపాలన ద్వారా అలాగే మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న వారికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతోంది. ప్రింట్ అయితే అవ్వలేదు కానీ రేషన్ కార్డుల ప్రక్రియ అయితే మొత్తం పూర్తవడం అయితే జరిగింది. అయితే కొంతమందికి అయితే వివిధ కారణాల వల్ల తల్లిగారి యొక్క అమ్మ నాన్న పేర్లు అత్తగారింట్లోకి రావడం వల్ల వారి కార్డులు అయితే కొంచెం సేపు హోల్డ్లో పెట్టి సాధ్యాసాధ్యాలు అంటూ చూసి వాటిని విడదీయడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క మే చివరికల్లా లేదా జూన్ మొదటికల్లా మనకి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో ఉన్నవి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త మిల్క్ ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ బియ్యాన్ని అమ్ముకున్నట్లయితే వారి కార్డులను రద్దు చేస్తామని అయితే జీవో జారీ చేయడం జరిగింది. అంటే చాలామంది ఇప్పటి వరకు దొడ్డు బియ్యం ఇస్తుంటే దాన్ని అమ్ముకుని వారు సన్న బియ్యం లాంటివి కొనుక్కునేవారు, లేదా ఏదైనా గృహ అవసరాలకి వాడుకునేవారు, ఏదైనా నేను చింతపండు ఇలాంటివి కొనుక్కోవడానికి బియ్యం అమ్ముకొని. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీకు ఇప్పుడు ఇచ్చేది మీరు తినే బియ్యం సన్న బియ్యం, అది కూడా చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి మేము ఇస్తున్నాం. మన భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ సన్న బియ్యం ఇవ్వట్లేదు, ఒక తెలంగాణ తప్ప. సో అలాంటిటప్పుడు మీరు అమ్మితే, మీరు ఒకవేళ పట్టుబడినట్లయితే మీ రేషన్ కార్డు అనేది పూర్తిగా రద్దు చేయడం జరిగింది. దానివల్ల మీకు రేషన్ కార్డు పోతే పథకాలు కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ప్రభుత్వం మొన్న మంచిర్యాల జిల్లాలో ఓ 16 మందిని అయితే పట్టుకోవడం జరిగింది. వారు కిలోకి 16 రూపాయలు చొప్పున అయితే అమ్మటం అయితే చేశారనమాట. సో అమ్మిన వారిని కొన్న వారి మీదకి కేసులు నమోదు చేసి ప్రభుత్వం అయితే వారి కార్డులు అయితే రద్దు చేయడం, అలాగే డీలర్స్ ఎవరైతే కొన్నారో వాళ్ళు కూడా వారి యొక్క లైసెన్స్ లాంటివి రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రభుత్వం మీకు రేషన్ ఇవ్వాలనుకుంటే మీరు ఎటువంటి రేషన్ అయితే అమ్మద్దు, ఉంటే దాన్ని అమ్ముకోండి, లేకపోతే ఒడియాలన్నీ పెట్టుకోండి. కానీ ప్రభుత్వం మాత్రం ఎంత ఖర్చు పెట్టి సన్న బియ్యం కొన్నది కనుక దాన్ని అమ్మొద్దని అయితే ప్రభుత్వం కరాఖండిగా తెలియజేసింది. వన్స్ రేషన్ కార్డు పోతే చాలా పథకాలు, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.